హలో అండి, ఈరోజు ఉదయం ఒక వీడియో చూశాను. డిగ్రీ చదువుకున్న వాళ్ళ అబ్బాయికి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉద్యోగాలు లేక బేల్దార్ పనికి వెళ్తున్నాడు అని చెప్పాడు. మా నాన్న ఒక బేల్దార్ మేస్త్రి. నేను డిగ్రీ చదువుకునేటప్పుడు, అరే చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఏదో హైటెక్ సిటీ కట్టాడంట్రా, దానికి సంబంధించింది ఏదో చదువుకొని నువ్వు కూడా కంప్యూటర్ ఉద్యోగాలు చేసుకోరా అని చెప్పాడు. ఆ తర్వాత నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి అమెరికాకు వచ్చాను.
నాకు చదువులేదు సార్, తప్పో ఏమో నాకు తెలియదు. నేను మాట్లాడుతున్న తప్పో రైటో నాకైతే తెలియదు. నా మనసుకు వచ్చింది నేను మాట్లాడుతున్నాను. వాడి మీద నాకు కసి కాదు, కాకపోతే వాడు చేసే పనులు కరెక్ట్గా లేవు. జగన్ వస్తే మా బోటోళ్ళు బతికినా బతకపోయినా నా బిడ్డలు లాంటి వాళ్ళు ఇబ్బంది పడిపోతారు. ఇప్పుడు 5 ఏళ్ళు కదా వచ్చి, అతను 5 ఏళ్ళు కంప్లీట్ అవుతున్నట్టే కదా. ఒక్కటేదన్నా ఒక్క ఫ్యాక్టరీ ఒక్క కంపెనీ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చిందా? మా పెద్ద కొడుకు బేల్దారి పని చేస్తాడు, డిగ్రీ ఒంగోలు నారాయణ 1,08,000 సంవత్సరానికి వాడికి 7 సంవత్సరాలు చదివించిన ఇవాళ బేల్దారి పని చేస్తాను. అదే మన ఏరియాలో ఒక్క ఫ్యాక్టరీ పెడితే 1 లక్ష మందికి జీతాలు వస్తాయి. ఒక ఫ్యాక్టరీగా నాలాంటి వాళ్ళు, నాలాంటి కొడుకులు, నా కొడుకులు లాంటి వాళ్ళు 1 లక్ష మంది టాలెంట్ బాగుపడతారు.
మళ్ళీ గెలుస్తా అంటున్నాడు కదా.
నేను గెలిచేది యా నిద్రపోయి టీడీపీ గెలిచింది ఈసారి.